ఒంటి నిండా పావులేసుకోవడం అన్న మాటకు అసలు అర్థం వేరు ఆయన మృత్యుంజేయుడు లోకంలో అందరూ మృత్యువుకి భయపడతారు మృత్యువుకి మృత్యువు పరమశివుడు ఒక్కడే అందుకే వక్షస్థానమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం బుభృత్పజనం నమత్రచర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్ తాపక గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు శంకరులు శివానందలహరిలో అటువంటి పరమశివుడు మృత్యువులకు మృత్యు అని చెప్పడం కాలమునకు కాలమని చెప్పడం పాములను మెడలో వేసుకోవడం అందుకని అమ్మాయిని పావులు వేసుకుంటాడమ్మా రే పొద్దున్న రత్న కంకణాలు పెట్టుకోమంటే పెట్టుకోడు చందనగంధంబు పంచ బాణ భస్మంబు కానీ రే పొద్దున్న మీ నాన్నగారు అంగరాగాలు తెచ్చి అంగరాగాలంటే ఏదో పౌడర్ డబ్బా తెచ్చి అక్కడ పెట్టి రాసుకోవాలి వస్తుందంటే రాసుకోడు గబగబా ముందు తన మూడవ కంటి మంటతో కాల్ చేసిన మన్మధుడి తీసి ఒంటికి రాసుకోండి